Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ జనవరి నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే దిగుమతి విషయానికి చూసుకుంటే ఈ భాగ్యలక్ష్మి మండి, ఈ ఎస్ఎంబి, జీపీఆర్ మధ్యన ఇక్కడ చూసుకుంటే ఇక్కడ దిగుమతి అయితే ఎందుకంటే కొంచెం పెరగడం జరిగింది. ఇక టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్ ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే దిగుమతి అయితే నిన్నలాగే వచ్చింది. ఇక టోటల్ మీద చూసుకుంటే దిగుమతి అయితే ఇంచుమించు నిన్నలాగే దిగుమతి అయింది. ఇక ఇప్పుడు చూసుకుంటే యాక్షన్ ప్రకారం ఒక ఐదు మండీల యాక్షన్ స్టార్ట్, ఐదు మండీల యాక్షన్ మొత్తం అయిపోయిన రకం ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే 50 రూపాయలు, 100 రూపాయలు అయితే పొడికాయలు వేయడం జరిగింది. మిక్సింగ్ కాయలు 200, 250, 300 వరకు అయితే మిక్సింగ్ కాయలు వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు వచ్చి 300 నుంచి 350, 400, 450 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు మీడియాలు వేయడం జరిగింది. క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 640 వరకు అయితే క్వాలిటీ కాయలు వేయడం జరిగింది. 500 నుంచి 550, 600, 640 వరకు అయితే క్లాస్ ఐటాలు వేయడం జరిగింది. ఇక రెండు మార్కెట్లు చూసుకుంటే ఈరోజు అయితే టాప్ రేటు 650 రూపాయల వరకు అయితే ఇంతవరకు పలకడం జరిగింది. ఇంకా అయితే ఇంకా 10 మండీలు యాక్షన్ జరగాల్సి ఉంది. నా నెక్స్ట్ వీడియో అప్లోడ్ యాక్షన్ అంతా అయిపోయినాక నెక్స్ట్ వీడియో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thank you all.